Congress నాయకులపై ఎమ్మెల్సీ కవిత ఫైర్ అయ్యారు. బాన్సువాడలో BRS రజతోత్సవ సన్నాహక సమావేశంలో పాల్గొన్న కవిత ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్లో రాసుకుంటామన్నారు. బెదిరింపులకు పాల్పడే వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. రజతోత్సవ సభకు వెళ్లొద్దని కొంతమంది ఫోన్లు చేసి బెదిరిస్తున్నట్లు తెలిపారు. BRS కార్యకర్తలను వేధించే Congress నాయకులు, అధికారులు ఎవరైనా ఊరుకునేది లేదని హెచ్చరించారు. కేసీఆర్లా తాను మంచిదాన్ని కాదని, తాను రౌడీ టైప్ అంటూ కామెంట్స్ చేశారు కవిత.
ఇంకా చాలా మంది మాట్లాడుకుంటా అన్నారు, అక్క ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని చెప్పి. అన్న జుబేర్ అన్న ధైర్యంగా ఉండు, ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్ లో రాస్తాం, ఇడిచిపెట్టేదైతే ఉండదు, అందులో ఏమీ ఆలోచించదు. కేసీఆర్ సార్ మంచోడు కావచ్చు, నేను కొంచెం రౌడీ టైపే, ఎట్టి పరిస్థితుల్లో ఇడిచిపెట్టుడు ఉండదు. ఇక్కడికి బాన్స్వాడాలో మిమ్మల్ని సతాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి ఈడ్చినటువంటి ఏ ఒక్కరిని కూడా నేను మాత్రం క్షమించే అవకాశమే ఉండదు. పింక్ బుక్ బరాబర్ పెడతాం, అందులో పేర్లు రాస్తాం. అది అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరిని కూడా వదిలిపెట్టం. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేయలేదు, ప్రజలకు మంచి చేసినాం, అభివృద్ధి చేసినాం. ఇవాళ మీరు పార్టీ మారినంత మాత్రాన ఈ గులాబీ కండువానేదో గదరిచి పెడదాం, భయపట్టించి పెడదాం అనుకుంటే మీ తాటాకు సప్పులకు భయపట్టోళ్ళు ఎవరు లేరు. మీ తాత, మీ ముత్త, మీ జేజమ్మ దిగొచ్చినా కూడా భయపడేటోళ్ళు ఎవరు లేరన్న విషయాన్ని మీ అందరికి కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
Congress నాయకులపై ఎమ్మెల్సీ కవిత ఫైర్ అయ్యారు. బాన్సువాడలో BRS రజతోత్సవ సన్నాహక సమావేశంలో పాల్గొన్న కవిత ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్ లో రాసుకుంటామన్నారు. బెదిరింపులకు పాల్పడే వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. రజతోత్సవ సభకు వెళ్లొద్దని కొంతమంది ఫోన్లు చేసి బెదిరిస్తున్నట్లు తెలిపారు. BRS కార్యకర్తలను వేధించే Congress నాయకులు, అధికారులు ఎవరైనా ఊరుకునేది లేదని హెచ్చరించారు. కేసీఆర్లా తాను మంచిదాన్ని కాదని, తాను రౌడీ టైప్ అంటూ కామెంట్స్ చేశారు కవిత. అయితే ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. చెప్పండి రాజేష్, అంటే కవిత ఇంతకు ముందులా కాకుండా కాస్త గట్టిగానే వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా మనకి తెలుస్తోంది. మళ్ళీ పింక్ బుక్ అని కూడా ఒక బుక్ని తీసుకొచ్చారు. సార్ ఏమంటారు అసలు దీని గురించి?
రైట్ దుర్గా, కామారెడ్డి జిల్లా బాన్సువాడలో BRS రజతోత్సవ సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పాల్గొన్నారు. అయితే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పొచ్చు. ముఖ్యంగా BRS కార్యకర్తలను ఫైర్ అయ్యారు. అయితే ఈ సభకు, BRS రజతోత్సవ సభకు ఎవరు వెళ్ళొద్దని చెప్పేసి, సన్నాహక సమావేశం కూడా ఎవరు వెళ్ళొద్దని చెప్పేసి కొంతమంది ఫోన్లు చేస్తున్నట్టు తమ దృష్టికి వచ్చిందంటూ ఈ పై వ్యాఖ్యలు చేసినట్టు పరిస్థితి ఉంది. అయితే ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లను అయితే బరాబర్ పింక్ బుక్ లో రాసుకుంటాం, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క సంగతి చూస్తామన్నట్టు బెదిరింపులకు పాల్పడే వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదంటూ హాట్ హాట్ కామెంట్స్ చేసిన పరిస్థితి. అయితే గతంలో సున్నితంగానే మాట్లాడినటువంటి కవిత ఈసారి Congress నాయకుల పైన కొంత గట్టిగానే హాట్ కామెంట్స్ చేసిన చెప్పవచ్చు. ముఖ్యంగా కేసులు పెట్టించి పోలీస్ స్టేషన్లకు ఈడ్చుకు వెళ్లినా వాళ్ళు ఎవరిని కూడా క్షమించే ప్రసక్తి లేదంటూ హాట్ కామెంట్స్ చేసిన పరిస్థితి. అయితే Congress నాయకుల తాటకు చప్పులకైతే BRS పార్టీకి తాను గాని ఎవరు కూడా భయపడేది లేదు. తాతలు ముత్తాతలు జేజమ్మలు ఎవరు దిగి వచ్చినా కూడా భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ అంటూ తను గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది. అయితే ఈ యొక్క బాన్సువాడలో జరిగినటువంటి ఈ యొక్క సన్నాహక సమావేశంలో ఈ విధంగా కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా పింక్ బుక్ లో పేర్లు రాస్తున్నామంటూ ఈ యొక్క హాట్ కామెంట్స్ చేసిన నేపథ్యంలో ముఖ్యంగా ఎవరెవరి పైన అంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో BRS కార్యకర్తల పైన ఇటు Congress నాయకులు కావచ్చు, ఇంకా అధికారులు ఎవరైనా కానీ ఎవరైనా వేధిస్తే కనుక ఖచ్చితంగా పింక్ బుక్ లో పేర్లు రాసుకుంటాం, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ అంతు చూస్తామంటూ హాట్ కామెంట్స్ చేసిన పరిస్థితి. తాను కేసీఆర్ లాగా మంచిదాలను కాదు, నేను రౌడీ టైప్ అంటూ ఒకంతగా చెప్పినట్టు పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇటు జిల్లాలో అయితే ఎక్కువ వ్యాఖ్యలు ఎమ్మెల్సీ కవిత చెప్పినటువంటి వ్యాఖ్యలు అయితే సంచలనంగా మారిందని చెప్పొచ్చు. Durga.
Thank you Rajesh.